ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు, please.
Welcome back to my YouTube channel. I am a snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఇది నగరపాలెం ఏరియా అండి. పాము ఉన్నదని చెప్పారు. రిస్క్ చేద్దాం, తర్వాత మాట్లాడదాం. ఎక్కడండి? అమ్మ ఇటీ బ్యాట్లు ఉన్నాయి, ఏంటి రెండు ఇటీ బ్యాట్లు ఇవి తీసేయండి అమ్మ, బట్టలు తీసేయండి బాబు. రెండు ఇటీ బ్యాట్లు ఉంటే తెచ్చండి పిల్లలు. పెద్ద పామే, సన్నంగా ఉంటది కదా, లావుగా ఉంది. ఓకే, ఇలా ఇటీ బెడ్ ఒకటి చెప్పండి. సరిపోద్దా? చాలరా, సరిపోయిందిరా. ఓ నువ్వు ఉన్నావా? ఉండు ఉండు, నువ్వు ఉండు.
నీకు కారు ఉంది చెట్టు నీ గురించి వస్తుంది.
అని మీరు వెళ్ళిపోయిన
ఏ ఒకసారి బయటకు వచ్చి వెళ్ళి వెళ్ళి వెళ్ళిపోయి మీరు పరిగెత్తారు.
వీడియో చేస్తున్నా. అది అలా టార్చ్ చేయమంటే టార్చ్ చేయలేటి. ఓ సెల్ అక్కడ ఉండిపోయింది,
ఏయ్, రా నీ
జరిపోతేనే.
అమ్మ నీ
ఏదో తిన్నదండి, ఏదో తిన్నది. ఆ జరిపోతాం, ఇది జరిపోతుంది. ఇది కరిచినా సరే ఏమవదు మనకి, దీనికి విషం ఉండదు. వెళ్ళొచ్చి.
ఇక బాత్రూమ్ వెళ్ళి కడిగి వెళ్ళు. ఇప్పుడు అది మీకు వేస్తే బయట మీకేమవుతుంది? ఇంజక్షన్ ఉందా?
ఏం లేదమ్మా. చూడు చూడు, నాలుగు నాలుగు ఎలాగాడుతుందో నాలుగు చూపించు. ఆ తిన్న తిన్నది ఏదో కప్పనేదో మింగింది, కప్పనేదో మింగింది.
ఇదా విషం
అమ్మా దీనికి విషం ఉండదు బాబు. ఈ పాముని ఎవరు చూశారు?
కాదు కాదు, వచ్చే.
తీసుకురా.
పట్టుకుందో అమ్మ?
వండుకొని తినేసిందండి ఆవిడ.
ఎవరు చూసారు ఈ పాముని?
ఆవిడకి ఇచ్చింది.
అమ్మ ఒకసారి రారు, ఈ పాముని ఎవరు చూసారు? రారా ఒకసారి రా అమ్మ. ఎవరు చూసారు? నువ్వేనా?
పైన చూసాం మేము.
ఆహా, అటువైపు వాళ్ళు మీరు చూసారమ్మా. ఓకే, మీ పేరు చెప్తారా? చెప్పండి అమ్మా, పర్లేదు, తప్పే లేదు. ఇది ఏ ఊరమ్మ? ఇది టీ నగరపాలెం.
నగరపాలెం, టీ నగరపాలెం.
ఓకే, టీ నగరపాలెంలో ఈ జరిపోతున పట్టడం జరిగిందండి. దీన్ని సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. అమ్మా, ఇటువంటి మూగజీవులు ఎవరు కొట్టకండి, చంపకండి. నా ఫోన్ నెంబర్ అందరి దగ్గర ఉండే ఉంటుంది, నాకు కాల్ చేయండి, నేను వస్తాను. ఏటవుతులు పాము పడ్డానికి వెళ్ళాం కానీ అది పొట్లో దూరిపోయింది. జేసీబీ ఉండి తీయలేదు, వాళ్ళు యూజ్ చేయలేదు. వాటర్ కొడితే రాలేదు, ఇటు వచ్చేసాము.
జరుగుడ్డు ఉంది ఇంకోటి. ఏ జోరు ఎక్కువ
స్పీడ్ ఎక్కువ ఇది. ఈ ఖర్చునేం కాదమ్మా, మొన్న ఖర్చింది ఇక్కడ నాలుగు రోజులు అవుతుంది. ఇదిగో గంటు కూడా పోలేదు, ఎవరైనా చూస్తారా? ఇది ఇక్కడ కరిస్తుంది ఇది. ఇక ఏమవుతుంది ఇది? ఏం చేయదమ్మా దీని. ఇది ఎవరిని కరిచినా ఏమవదు, కానీ చిన్న టీటీ ఇంజెక్షన్ వేసుకోవాలి, ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. ఇది ఆరు నెలల క్రితం కూడా కరిసింది, అప్పుడు వేసుకోండి.
చెప్పారు అసలు ఏం అవదన్నారు
ఒకసారి అలా అలా ఉంచు,
మీ పెదబాబు కాదు, బ్యాగులు అన్ని మోసుకుంటాడు.
ఒకసారి వదులుదాం దీన్ని.
ఇంకా వచ్చే మీద
ఏదో ఒకసారి వదులుదాం
అట్లా
దాదా, మళ్ళీ మళ్ళీ చాలు చాలు.
దాన్ని ఎందుకు అలాగ ఇబ్బంది పెడుతున్నావు? ఆడుకొని ఆడుకొని
బాగాలేదా?
ఇప్పుడు ఒగ్గియండి.
ఏది మామ, మీ పేరేంటి?
అచ్చామ్మ అచ్చాం బ్రాకెట్ లో నగరపాలెం
ఓకే
నెంబరమ్మ నెంబరమ్మ.
బాబు, బాబు నగరపాలెం ముఠా మేస్త్రి మా అమ్మగారు. పాములన్నా భయం లేదు, చూశారు కదా ఎలాగాడిందో. ఓకే, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నగరపాలెం అప్పల రేట్స్ అమ్మ.
ఓకే అమ్మా, ఇది చెప్తావు నువ్వు?
చూడు, నేను చెప్తా చెప్పు, యూట్యూబ్ లోకి వెళ్తాయి చెప్పు.
పాముల్ని బాగానే పడతాండ్రండి రామారావు గారు. ఎవరు ఫోన్ చేసినా ఎంబడే వచ్చేస్తాండ్రు, పాములు పడతాండ్రు. మాకు భయం లేకుండా మేము ధైర్యంగా ఉంటాము, మాకేం ఇబ్బంది లేదండి.
బాగా చెప్పారు. నా పేరు కొండలరావు అమ్మ, కాప పేరు మార్చారు.
కొండలు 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 తప్పు అయిపోయిందండి. Sorry sorry.
నా పేరు కొండలరావు అమ్మ, కాప పేరు మార్చారు.
కొండలు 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 తప్పు అయిపోయిందండి. Sorry sorry.
ఏ ఊరు నాది? ఏ ఊరు?
Tatituru Tatituru Kondalarao గారు పాములు బాగానే పడతారు, మాకు ఇబ్బంది లేదు. ఫోన్ చేయగానే వస్తాను.
రాత్రి మీదనేనా?
రాత్రి మీదైనా వస్తాను, నైట్ టైం ఏ టైం అప్పుడు వచ్చినా ఫోన్ చేయడానికి వచ్చేస్తాను.
అందరూ లైక్ చేయమని చెప్పు.
అందరూ లైక్ చేయండి, జాగ్రత్తగా చూడాలా, పాములు కొడతా పడతాను లేదో చూడాలా.
సరే సరే, నీ యాక్టింగ్ ఎవరు ఆపేవాడు.
చాలు. ఓకే, జై హింద్, జై భారత్.